Thakshakudu సర్పజాతికి చెందినవాడు, కద్రువ కుమారుడు, వాసుకి తమ్ముడు. పాండవుల వంశంలో పుట్టిన పరీక్షిత్ మహారాజు అడవికి వేట కోసం పోయి సమాధిలో ఉన్న సమీక మునీంద్రుణ్ణి దప్పిక తీర్చుకోవడానికి నీళ్లని ఇమ్మంటాడు. ముని యోగ సమాధిలో ఉండటం వలన ఆ మాట వినడు. తనను అతడు ఆదరించలేదని ఆగ్రహించి రాజు చచ్చిన పామును అతని మెడలో తగిలించి వెళ్లిపోతాడు. అది గ్రహించిన సమీకముని కొడుకు శృంగి ఒక వారం రోజులలోగా రాజు తక్షక విషం సోకి చనిపోవునుగాక అని శపిస్తాడు. ఈ సంగతి తెలుసుకుని పరీక్షిత్తు మహారాజు పశ్చాత్తాపం పొందుతాడు. సర్వసంగ పరిత్యాగం చేస్తాడు. వారం రోజులు కాగానే Thakshakudu మారువేషంతో పరీక్షిత్తు ఉన్న చోటికి పోతాడు. కాశ్యపుడనే విప్రుడు తన విషానికి విరుగుడు చేయగలడని గ్రహించి అతడు కోరిన ధనమిచ్చి పరీక్షిత్తుకు చెంతకు అతడు పోకుండా నివారిస్తాడు. ఆపై కొందరు కపట బ్రాహ్మణులు రాజుకు సమర్పించడానికై తెచ్చిన నిమ్మకాయలలో అల్పశరీరుడై ప్రవేశిస్తాడు. రాజు నిమ్మ పండును వాసన చూస్తున్నప్పుడు వేలు పలికి వచ్చి కాటు వేస్తాడు. దీనివలన పరీక్షిత్తు మహారాజు మరణిస్తాడు. ఒకసారి ఉదంకుడు అనేవాడు పాశ్యమహాదేవి వద్ద నుండి కుండలాలు తెస్తుంటే Thakshakudu దిగంబరి అయిపోయి ఆ కుండలాలను అపహరించి నాగలోకానికి పారిపోతాడు. ఉదంకుడు నాగలోకానికి పారిపోయి అక్కడున్న నాగులను స్తుతించి మహాప్రయత్నంతో కుండలాలను మళ్లీ తెచ్చుకుంటాడు. ఉదంకుడు పరీక్షిత్తు కుమారుడైన జనమేజయుణ్ణి సర్పయాగం చేయవలసిందిగా ప్రోత్సహించడానికి కారణంపై సంఘటనలివే. సర్పయాగంలో పాములన్నీ అగ్నిలో పడి కాలిపోతుండగా Thakshakudu భయంతో ఇంద్రుడిని సింహాసనాన్ని గట్టిగా పట్టుకుంటాడు. అయినా మంత్రబలంతో అక్కడి నుండి పడిపోయే దుస్థితి పొందుతాడు. ఇంతలో అస్తికుడు సర్పయాగాన్ని మానిపించి తక్షకుణ్ణి రక్షిస్తాడు. భారతాది గ్రంథాలలో ఈ విషయాలను విపులంగా గ్రహించవచ్చును.